హాయ్ హలో అందరికీ, ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. సో మన కంటెంట్ అరవింద సమేత వచ్చి almost three to four months అయిపోతుంది. చాలామంది నెక్స్ట్ కంటెంట్ ఏంటి, నెక్స్ట్ కంటెంట్ ఏంటి అని చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీలాగా నేను కూడా చాలా వెయిట్ చేశాను. బట్ కొన్ని రీజన్స్ వల్ల కంటెంట్ చేయలేకపోయాను. ఆ రీజన్స్ ఏంటి, అసలు ఎందుకు కంటెంట్స్ డిలే అవుతున్నాయి అనే విషయాన్ని మీ ముందు మాట్లాడదామని వచ్చాను. సో ఫస్ట్ కంటెంట్స్ ఎందుకు డిలే అవుతున్నాయి? కంటెంట్స్ డిలే అవ్వడానికి టూ రీజన్స్ ఉన్నాయి. Reason number one budget issues, reason number two copyrights issues. ఈ రెండు ఇష్యూస్ వల్ల కంటెంట్ అనేది డిలే అవుతుంది. సో బడ్జెట్ అనుకోండి, ఇప్పుడు ఎందుకు బడ్జెట్ ఇష్యూ అని చెప్తున్నానంటే, ఇప్పుడు మనం సమ్ ఒక అమౌంట్ ఖర్చు పెట్టాం ఒక ఫైట్కి. సో దానికి మనకి ట్వంటీ టు థర్టీ, మహా అయితే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయితే రిటర్న్స్ వస్తున్నాయి. సో ఈ సిక్స్టీ పర్సెంట్ లాస్ని నేను కవర్ చేసుకొని మళ్ళీ వేరే కాంటెంట్ చేయడానికి టైం పడుతుంది. ఇప్పుడు కాపీరైట్ ఇష్యూస్, ఇప్పుడు నా దగ్గర ఉన్న బడ్జెట్కి నాకున్న లొకేషన్స్కి నేను ఏ ఫైట్ అయితే చేయగలుగుతానో ఆ ఫైట్ని చూస్ చేసుకోవాలి కాబట్టి సో ఒక నాలుగైదు fights తీసుకుంటాను. దాంట్లో ఒక ఫైట్ కాపీరైట్ ఉండొచ్చు, ఇంకో ఫైట్ కాపీరైట్ లేకుండా ఉండొచ్చు. ఆ కాపీరైట్ లేకుండా ఉండే ఫైట్ని నేను తీసుకుంటాను. సో తీసుకొని దాన్నే రీక్రియేట్ చేస్తాను. సో రీసెంట్గా Aravinda Sametha last latest content మంది అరవింద సమేత కంటెంట్, దానికి ఆల్రెడీ కాపీరైట్ ఉండింది. బట్ నేను మధ్యలో ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఆ కాపీరైట్ ఉంటే దాన్ని నేను మ్యూజిక్ డైరెక్టర్తో కొట్టించి మేము ముందుకైతే తీసుకొచ్చాను. సో ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్పుకుంటే. సో దీనివల్ల కంటెంట్స్ అనేది డిలే అవుతున్నాయి. చాలామంది అడుగుతున్నారు నన్ను ఇన్స్టాలో కానీ పర్సనల్గా కానీ, రీక్రియేషన్స్ ఎందుకు, కాపీరైట్స్ కంటెంట్సే ఎందుకు చేస్తున్నారు, ఓన్ కంటెంట్ చేయొచ్చుగా, మీ సొంతగా మీ టాలెంట్ చూపించవచ్చుగా అని చాలామంది అడుగుతున్నారు. సో ఇది ఎప్పటి నుంచి కాదు, స్టార్టింగ్ నేను స్టార్ట్ చేసిన ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఈ క్వశ్చన్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంది. సో ఈ క్వశ్చన్కి నేను ఇప్పుడు ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను మీ ముందు. సో ఎందుకు ఓన్ కంటెంట్ చేయట్లేదు? ఆల్రెడీ నేను middle class power and Bharat ఈ రెండు ఓన్ కంటెంట్లు అయితే చేశాను. బట్ రెండు మంచి నష్టాలే చూసే, ఓపెన్గా చెప్పాలంటే మంచి నష్టాలే చూసే, నేను చెప్పకూడదు అన్నమాట, బట్ మీకు రియాలిటీ తెలియాలి. సో మేమేం ఫేస్ చేస్తున్నాం మీకు తెలియాలి కాబట్టి మొత్తం ఓపెన్గా చెప్తున్నాను. ఓన్ కంటెంట్ ఒకటి, భరత్ ఒకటి, మిడిల్ క్లాస్ పవర్ రెండు నష్టాలు అయితే చెవి చూసే. సో అందుకని నేను ఇప్పుడు ఏదైతే మిడిల్ క్లాస్ పవర్ తర్వాత నష్టాలు చూసిన తర్వాత ఓకే మనకింత బడ్జెట్, ఎక్కువ బడ్జెట్ ఓన్ కంటెంట్ అవుతుంది, తక్కువ బడ్జెట్ రీక్రియేషన్ అవుతుంది. కానీ రీక్రియేషన్కి ఎక్కువ రీచ్ ఉంటుంది, ఓన్ కంటెంట్ తక్కువ రీచ్ ఉంటుంది. సో అందుకనే నేనేం చేస్తున్నానంటే రీక్రియేషన్ చేయడం చేయాలనుకున్నా. రీక్రియేషన్ చేయడం వల్ల ఏంటంటే ఇది పలానా హీరోది, ఆ హీరో ఫ్యాన్స్ అందరూ వచ్చి ఆ మూవీ టీం నుంచి కూడా చాలామంది ఆ వీడియోని చూసి ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఓన్ కంటెంట్ వచ్చేసరికి ఏంటంటే ప్యూర్ మన టాలెంట్ ఉండాలి, అది టైటిల్లో రికగ్నైజ్ అవ్వాలి, ఇవన్నీ జనాల్లోకి వెళ్ళి పర్ఫామ్ చేయాలంటే చాలా గొప్ప విషయం. రీక్రియేషన్కి ఒక అమౌంట్ ఖర్చు అవుతుంది, అంటే వన్ రూపీ ఖర్చు అవుతుంది అనుకుందాం. ఇప్పుడు ఓన్ కంటెంట్కి టూ రూపీస్ ఖర్చు అవుతుంది, అంటే వన్ రూపీ ఎక్స్ట్రా. అంటే మనకి ఇక్కడ వన్ రూపీ ఖర్చు అయితే ఓన్ కంటెంట్కి టూ రూపీస్ ఖర్చు అవుతుంది, కానీ రిటర్న్స్ అనేది తక్కువ ఉంటుంది. రీక్రియేషన్కి కొంచెం బెటర్ then own content మీద కొంచెం రీక్రియేషన్కి ఎక్కువ రిటర్న్స్ అనేది వస్తుంది. సో బేసిక్గా బడ్జెట్ని మైండ్లో పెట్టుకొని, మేము చేయలేక కాదు, క్రియేట్ చేయలేక కాదు, బడ్జెట్స్ని ప్రొడ్యూసర్స్ని మైండ్లో పెట్టుకొని సో రీక్రియేషన్ అయితే చేసాం. అది కూడా మేము మా ప్యాషన్, మాకు ఇష్టం కాబట్టి ఇంత దూరం వచ్చాం, మమ్మల్ని ఇంత దూరం సపోర్ట్ చేస్తూ తీసుకొచ్చారు కాబట్టి కంటెంట్స్ కన్సిస్టెన్సీగా చేయాలనే ఉద్దేశంతోనే నేను రీక్రియేషన్ చేశాను. మనకి ఇప్పటి వరకు మూవీ టీం నుంచి సపోర్ట్ వచ్చింది, ఓటీటీ నుంచి సపోర్ట్ వచ్చింది. మేము ఫస్ట్ నుంచి చేసిన దగ్గర నుంచి ప్రతి మూవీ టీం మాకు సపోర్ట్ చేస్తూనే వచ్చారు. ఈ కంటెంట్ మేము ఏ కంటెంట్ చేసినా మమ్మల్ని అప్రిషియేట్ చేస్తూనే వచ్చారు. వాళ్ళకి మేము చాలా రుణపడి ఉంటాం. ఈ music channels and O T T channels రెండు మాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉన్నాయి ఇప్పటి వరకు. బట్ ఓటీటీ ఛానల్స్కు మాకు ఆల్రెడీ ట్రిపుల్ ఆర్ మాకు రైట్స్ ఇప్పించింది టీ సిరీస్తో మాట్లాడి మేము నాలుగు కంటెంట్లు చేసాం. మీరందరూ దాన్ని చాలా ఎంత పెద్ద హిట్ చేశారో మీకు తెలుసు. సో ఈ రీసెంట్గా ఓటీటీ ఛానల్స్ మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంది, మ్యూజిక్ ఛానల్స్ కూడా సపోర్ట్గానే ఉన్నాయి. బట్ ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేస్తే మేము ఇంకా బెటర్ then ఇంకా బెటర్ కంటెంట్లో ఇంకా స్పీడ్గా మేము ముందుకు తీసుకురావడానికి మాకు చాలా ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే మాకు అన్ని ఛానల్స్ నుంచి సపోర్ట్ ఉంటే, అన్ని వైపుల నుంచి సపోర్ట్ ఉంటే డెఫినెట్గా మాలాంటి చిన్న క్రియేటర్స్కి జనాల సపోర్ట్ ఉన్నట్టే అందరి సపోర్టు అలా మా దగ్గర చిన్న క్రియేటర్స్కి ఉంటే మాత్రం ఇంకా బెటర్ కంటెంట్లు ఇంకా స్పీడ్గా మేము ముందుకు తీసుకురావడానికి మేమైతే కృషి చేస్తాం. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో కాపీరైట్స్ ఇష్యూస్ అనేది కొంచెం ఉన్నాయి కాబట్టి మా కంటెంట్స్ డిలే అవుతున్నాయి. నెక్స్ట్ ఈ కాపీరైట్ ఇష్యూస్ కానీ, బడ్జెట్ ఇష్యూస్ కానీ, ఇంకా ఏం ఇష్యూస్ ఉన్నా కూడా ఇవన్నీ సాల్వ్ చేసుకొని వన్ ఆర్ టూ మంత్స్లో మంచి కంటెంట్తో, అంటే మంచి ఫైట్తో మేము ముందుకైతే ఖచ్చితంగా నేను ఒక మంచి కంటెంట్తో వస్తాను. మిమ్మల్ని అయితే ఎప్పుడూ డిసప్పాయింట్ చేయను. మీకు ప్రతిసారి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఇప్పటి నుంచి నేనేం చేస్తాను అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు, ఇంత గ్యాప్ వస్తుంది కదా ఏం చేస్తావు ఈ గ్యాప్లో అని అనుకుంటే, నాకు ఎట్లాగో బడ్జెట్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను రెగ్యులర్గా ఒక కంటెంట్తో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవ్రీడే ఒక ఎగ్జైట్మెంట్ కంటెంట్తో మేము ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. బట్ అది ఏ కంటెంట్, ఎలాంటి కంటెంట్స్, ఏ కంటెంట్ క్రియేట్ చేయబోతున్నాను, ఇవన్నీ మనం ముందు ముందు రాబోయే వీడియోలో తెలుసుకుందాం. నేను స్టార్ట్ అయిన నా జర్నీ దగ్గర నుంచి ఇప్పటిదాకా నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తూ వచ్చారో, ఇకపైన నేను చేసే ఎవ్రీడే ఒక కంటెంట్ చేయాలని అయితే ఏదైతే ఒక నిర్ణయానికి వచ్చానో ఆ కంటెంట్స్ని కూడా అలాగే సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా మంచి మోర్ ఎంటర్టైన్మెంట్ మీకు ఇవ్వాలి. మీరు నన్ను అలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక పైన ఎలాంటి కాంటెంట్లు చేయబోతున్నామో ముందు ముందు మీరే చూస్తారు. అప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని ఇంకో పది మందికి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేస్తే నాలాంటి చిన్న క్రియేటర్స్కి ఇంకా పెద్ద హెల్ప్ అవుతుంది. Thank you. ఇప్పటిదాకా నన్ను అలాగే సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఇక పైన కూడా అలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. నేను ఇప్పటిదాకా చేసిన ప్రతి కంటెంట్, అంటే ఇప్పటిదాకా నేను ఏమేమైతే ఫైట్లో రీక్రియేషన్ చేసుకుంటూ వచ్చానో, మూవీ టీం నుంచి నాకు అప్రిషియేషన్స్ కానీ, ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ కానీ, సో మీ సపోర్ట్ కానీ అందరు నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. ప్రతి మూవీ టీంకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను.
అండ్ అనిల్ రావిపూడి గారి వల్ల నేను ఈరోజు ఇక్కడ నిలబడి ఈ కంటెంట్ చేయగలుగుతున్నాను. తమన్ గారు రీసెంట్గా మన అరవింద సమేత కూడా ట్వీట్ వేసి మనం చాలా బాగా సపోర్ట్ చేశారు. సో అలాగే చాలామంది సెలబ్రిటీస్, చాలామంది మన వర్క్ చూసి మనల్ని పిలిపించి మనల్ని చాలా బాగా మాట్లాడారు, చాలా ట్వీట్స్ కూడా వేశారు. వాళ్ళందరికీ ఎప్పుడు నేను రుణపడి ఉంటాం. ఇలాంటి సినిమాలకి వాళ్ళు నాకు అంత సపోర్ట్ చేసినప్పుడు నేను కూడా చిన్న చిన్న సినిమాలకి, పెద్ద సినిమాలకి కానీ నా వంతు సపోర్ట్ నా ఛానల్ నుంచి, మన ఛానల్ నుంచి మనం ఎంత చేయగలిగితే అంత చేస్తూ ముందుకెళ్ళిపోదాం. Thank you all.